parvatipuram Manyam జిల్లా కేంద్రంలోని ఏడో వార్డు నందమూరి కాలనీలో నిర్వహించిన కోటి సంతకాల కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పదిహేడు వైద్య కళాశాలలు ఏడు కళాశాలలు ఇప్పటికే పూర్తి కాగా పది ప్రభుత్వ వైద్య కళాశాలను ఇప్పటికీ ప్రభుత్వం పూర్తి చేయవలసింది పోయి వాటిని ప్రైవేటు పరం చేయాలని చూడడం దారుణమని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం కుట్రలను తిప్పికొడుతూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమ కార్యక్రమం ద్వారా ప్రజల మద్దతు తీసుకుని గవర్నర్కు కోటి సంతకాలు అందజేసి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా కార్యాచరణ రూపొందించారన్నారు. పేదవానికి ఉచితంగా అందించవలసిన వైద్యం మరియు వైద్య విద్యను దూరం చేయడానికి కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. పేద ప్రజలందరికీ అండగా నిలిచి న్యాయం జరిగేంత వరకు ఈ ప్రజా పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ డ్రైనింగ్ దెబ్బతీసేలా ఉంది. దెబ్బతీయదు. ఎలాగంటే కేవలం తొంభై రూపాయల్లో కొత్త వాస్లిన్.
ఉంటాను. మీ అవసరానికి మీరు ఎప్పుడు పిలిచినా, ఏ క్షణంలో రమ్మన్నా, ఎప్పుడు అన్నా నాకు ఇబ్బంది ఉంది, లేదా పలానా వ్యక్తి వల్ల, పలానా దీని వల్ల, లేకపోతే అనారోగ్యమైన నాకు కష్టం ఉందంటే మీ దగ్గరికి అనుక్షణంలోనే మీ దగ్గరికి రావడానికి నేను సిద్ధంగా ఉంటానని ఈ వార్డు ప్రజలందరికీ చెప్తూ, జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయము, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలి. ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలంటే ఈ parvatipuramలో మంజూరు చేసిన మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే ఉండాలి, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదు అనే నినాదంతో ఈరోజు ఈ ఏడో వార్డులోకి రావడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా సభాముఖంగా చెప్తూ, మళ్ళా ఖచ్చితంగా రేపు రాబోయే లోకల్ బడి ఎన్నికలు రావచ్చు, కౌన్సిలర్ ఎన్నికలు వస్తాయి. అప్పుడు కూడా ఒక మంచి వ్యక్తిని, మన కోసం మన కష్టకాల్లో భాగస్వాములు అయిన వ్యక్తిని ఎంచుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఎవరైతే మన అవసరాలు తీరుస్తారో, ఎవరైతే మన కష్టకాల్లో భాగస్వాములు అవుతారో వాళ్ళు పెట్టుకొని మనం ముందుకెళ్ళాలి తప్ప మనం చేసాం తప్పులు అవన్నీ మర్చిపోదాం, మళ్ళా కొత్త విధానంతో ముందుకెళ్ళి మళ్ళా పార్టీని మళ్ళీ గెలిపించుకునే బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి మీకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు తెలియపరచుకుంటూ.
కాంప్లెక్షన్ ఇంప్రూవ్ చేయండి.